జై శ్రీరామ్. ఈరోజు ప్రెస్ ద్వారా తెలంగాణ ప్రభుత్వాన్ని మక్కల కొనుగోలు విషయంపై మాట్లాడడం జరుగుతూ ఉన్నది. రైతులు అకాల వర్షాల వల్ల చాలా నష్టపోయినారు. కాబట్టి మీరు వెంటనే నష్టపోయిన రైతులను నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాము. పోయిన రబీ సీజన్లో సన్నవడ్లకు 500 రూపాయలు బోనసు ఇస్తామని చెప్పి మాట తప్పినారు. ఇప్పుడైనా మీరు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతా ఉన్నది, దసరా తర్వాత మీరు వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వడ్లను కొనుగోలు చేసి సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైతుల తరఫున బీజేపీ పార్టీ పాల్గొనే నియోజకవర్గం. ఒక నాయకుడు అధికారంలో లేనప్పుడు రైతు ముసుగులో రైతులను వెంట వేసుకొని మా ఎంపీ గారు ఎలక్షన్లో పసుపు తీసుకువస్తానని చెప్పి తీసుకురావాలి, లేకుంటే రాజీనామా చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. మా ఎంపీ గారు మాట ఇచ్చినాను కాబట్టి మాట తప్పేది లేదు అని చెప్పడం జరిగింది. పసుపు బోర్డు తీసుకురావడం కూడా జరిగింది. అప్పుడు ఆ పసుపు బోర్డు తీసుకొచ్చిన వెంటనే రైతులందరూ హర్ష వ్యక్తం చేసినారు. కానీ ఈ నాయకుడు మాత్రం ఎంపీ గారిని కనీసం కలవడం కూడా కలవడం లేదు. ఈయన నిజ స్వరూపం ఇది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నావు నువ్వు, ఒక కార్పొరేషన్కి చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నావు. ఇప్పుడు మరి రైతులు చాలా నష్టాల్లో ఉన్నారు, బాధలు ఉన్నారు. మరి నువ్వు ఎక్కడ పోయినావు? మరి రైతులని ఆదుకునే ఆలోచన నీకు ఉన్నదా లేదా? నీకు ఉంటే వెంటనే మీ ప్రభుత్వాన్ని ఒప్పించి మక్కలు మరియు సోయాబీన్ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులని ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ బాల్కొండ నియోజకవర్గం డిమాండ్ చేస్తూ ఉన్నది. మక్కల కొనుగోలు కేంద్రం మరియు సోయాబీన్ కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని బాల్కొండ నియోజకవర్గం బీజేపీ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాము. కానీ కొనుగోలు చేయకుంటే నువ్వు వెంటనే రాజీనామా చేసి నువ్వు రైతుల వెంబట ఉద్యమం చేయాలని భారతీయ జనతా పార్టీ బాల్కొండ నియోజకవర్గం డిమాండ్ చేస్తూ ఉన్నది. భారత్ మాతాకి.